ఇన్నాళ్ళు మీ దాంపత్య జీవితంలో మీ ఇద్దరు అలగడం కానీ, లేదు మీ అహం చూపించడం కానీ, అది లేదంటే మీ మేల్ ఈగో చూపించడం కానీ ఎప్పుడైనా జరిగిందమ్మా? ఆవిడ మీరంటే చాలా ఇష్టం ఆవిడకి, నాకు అర్థమైంది.
అంత దూరం ఏం వెళ్ళం.
లేదు, ఆవిడ లేదు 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 అదేం చెప్పనండి, ఆవిడ చెప్పేది మీరు నమ్మకపోతే ఎలాగే, ప్రేమ అంటే ఎలాగే?
మీరంటే విపరీతమైన ప్రేమ, అందుకని ఆవిడేం మాట్లాడరు, నాకు అర్థమైంది. మీరు చెప్పండి.
అడగనియండి, అడుగుతాను పాపం.
కళ్ళు ఎర్రబడ్డాయని అడిగారు అంటే మీ మీద ఎంత కాన్సన్ట్రేషన్ ఉందో చూడండి. ఇప్పుడు చంటి పిల్లలు చూసుకున్నట్టు చూసుకుంటున్నారు మిమ్మల్ని కదా.
అనుమానం లేదమ్మా, అందులో నిజమే నిజం నిజం.
ఆ ప్రేమ ఆవిడలో కనపడుతుంది నాకు.
మన సంప్రదాయం కూడా ఏం చెప్పిందంటే, పిల్లలు పుట్టి వాళ్ళకు ఒక ఇరవై ఏళ్ళు వచ్చాయంటే భర్త బిడ్డతో సమానం, భార్య అంతే కూతురుతో సమానం. ఇంకప్పుడు వేరే వాంఛలు ఏమైనా సహజంగా తగ్గిపోతాయి పెద్ద విషయాలకు. కానీ ఆ కేర్ అంటే అందుగా కేర్ జాగ్రత్తలు తీసుకోవడం, ఆ బాధ్యత పెరుగుతుంది.
అవునండి, అవును
అందుకని చాలా జాగ్రత్త తీసుకుంటాం మేము.
అవును.
నేను వేదిక మీద మాట్లాడుతుంటే ఎదురుగా ఉంటే ఇలా ఇలా చూపిస్తుంది ఒక్కోసారి ఆపేమని. అంటే అప్పుడు రెండు గంటలు దాటిపోయింది, రెండు గంటలు దాటి మాట రెండు గంటలు మాట్లాడతాను సాధారణంగా.
ఒకసారి ఈ నొప్పులు వచ్చి బాధపడుతూ ఉంటారు.
ఒక్కోసారి ఒక్కోసారి భావావేశంలో సబ్జెక్ట్ అవకాశం పెరిగితే కొంచెం అలా చూపిస్తుంది, ఏంటిది అని.
అయ్యయ్యో,
అది అది ప్రేమతోనే కదా.
అవును అవును.
అంటే అలా మాకు అంటే దాంపత్యంలో సహజంగా వచ్చే చిన్న చిన్న చీటపట్లు చీటపట్లు ఉంటూనే ఉన్నాయి. కానీ ఒక సద్గుణం ఆవిడలోనూ నాలోనూ కూడా ఏంటంటే దీర్ఘకాలం దాన్ని అట్టి పెట్టుకోకపోవడం. నా కోపం గురించి అయితే ఆవిడ చెబుతుంది ఎలాంటిది చెప్పు,
కోపం వస్తూ ఉంటుందండి ఆయనకి?
తాటాకమంట
అది
అలా వెళ్ళి ఇలా వచ్చేసరికి పానే పోతుంది.
అంతే వస్తుంది. నేను మనిషి,
అనగానే పోతుంది, అనగానే పోతుంది.
ఇప్పుడు నేను మనిషినేనమ్మా, పైగా నేను ఎప్పటికీ ఉప్పుకారాలు మానలేదు, ఇంకా ఎక్కువే తింటాను నేను.
<laughs>
కారం తక్కువైతేనే అడుగుతాను నేను, ఎక్కువైతే అడగను. ఒక్కోసారి ఏమిటి కళ్ళ నీళ్ళు వస్తున్నాయి అంటుంది, మా అమ్మ గుర్తొచ్చింది అంటారు, కానీ కారం ఎక్కువైందని చెప్పను.
<laughs>
ఎందుకంటే ఎక్కువైంది అన్నాను అనుకో చప్పుడు తిండి పెట్టేస్తుందేమో, చెప్పను, ఎక్కువైనా తింటాను. మా ఇంట్లో కొంచెం కారాలు ఎక్కువే, ఉప్పు సరే మామూలుగానే ఉంటుంది, అది ఎలా ఎక్కువైతే తినలేదు.
ఓకే.
అవి ఉన్నాయి సహజంగా ఉండే మామూలుగా ఉంటాయి. కానీ నాకు నా తత్వశాస్త్రం నాకు నేర్పింది చిన్నప్పటి నుంచి స్వభావం కూడా అంతే, మా అమ్మ ద్వారా నేర్చుకున్నది శాస్త్రం ద్వారా ఇంకాస్త పెరుగుతుంది. తాటాకు మంట అంతే, టక్కుని ఇలా లేస్తుంది, చల్లారిపోతుంది. ఆవిడ నేర్చుకున్న టెక్నిక్ ఏంటంటే అనుభవం మీద ఆ కాసేపు మాట్లాడదు, వెంటనే వంటింట్లోకి వెళ్ళిపోతుంది.
ఓహో.
అలాగా బాగోలేదు వదిలేసి. ఇంకప్పుడు కనుక వాదన పెరిగిందనుకో ఏమవుతుందో తెలియదు.
మా అమ్మ వెనకాల ఉండి ఉండి నాకు నేర్చుకున్నాను.
అది ఆవిడ గురించి చెప్పు రెండు మాటలు.
మా అమ్మ నుంచి బోల్డ్ అనుభవం. ఈ మధ్య దాకా మా అమ్మ నా దగ్గరే ఉంది.
మా మా అత్తగారు మొన్నటి వరకు మా దగ్గరే ఉన్నారు.
మా అమ్మ చాలా సౌమ్యురాలు.
ఎందుకు ఆడపిల్ల దగ్గర ఉండకూడదు అంటున్నారు కదా. మా అమ్మ నా దగ్గర ఉండమంటే ఆడపిల్ల వాళ్ళ దగ్గర ఎలా ఉంటానమ్మా అంటుంది. నా అవసరం ఉన్నా రావట్లేదు ఆవిడ
అంటే వాళ్ళు వాళ్ళు మొహమాట పడతారు,
ముందు ఆ ఫీలింగ్ వదిలేయమనండి, చక్కగా తెచ్చుకుని ఒక ఏడాది ఉంచుకోండి,
కదా.
వాళ్ళు మొహమాట.
హాయిగా ఆనందంగా ఉంటుంది. నేను చిన్నప్పుడు కూడా మా అమ్మ దగ్గరే ఎక్కువ ఉండేదాన్ని. ఈయనకి అర్థమైంది ఆ విషయం.
ఆహ్, వాళ్ళ అమ్మ అంటే కొంచెం అటాచ్‌మెంట్ ఎక్కువ.
నిజంగా మీ అంటే మీ అత్తగారు మీ ఇంట్లో ఉన్నప్పుడు నిజంగా మీ మనసులో ఒక అల్లుడుగా మీరేమనుకున్నారు?
ఐదు నాలుగైదేళ్ళు ఉన్నారు. నేను ఆవిడ మీద పద్యాలు చెప్పానమ్మా.
హ్మ్.
ఆవిడ పట్ల నాకు, ఈవిడ పట్ల ఉండేది ప్రేమ, ఆవిడ పట్ల ఉండేది భక్తి.
హ్మ్.
ఒక మాటలో చెప్పాలంటే మా అమ్మ కంటే కూడా మా అత్తగారు గొప్పది. అంటే నేను స్వభావం గురించి కాదు, ఆ సేవ. మా మామగారికి పక్షవాతం ఏదో వచ్చింది కదా,
హ్మ్.
హ్మ్.
వచ్చి పన్నెండేళ్ళు మంచంలో ఉండిపోతే ఇక ఈ సుమతి అనసూయ ఎవరూ సరిపోరండి ఆవిడకి, అంత సేవ చేసి.
హ్మ్.
పైగా ఆయనకి మనసు కూడా పనిచేయట్లేదు, మెంటల్లీ డిటీరియరేట్. ఎవరు చేస్తున్నారో తెలియదు, చేస్తున్న సేవ భార్య చేస్తుందన్న విషయం తెలియదు మా మా మామగారికి, చిట్టిన నాగేశ్వరరావు గారికి తెలియదు.
హ్మ్.
కానీ అటువంటి మనిషిని మంచంలో పెట్టుకుని ఆవిడ పెళ్ళిళ్ళు మానేసి, పొరుళ్ళు మానేసి, పుణ్యాలు మానేసి, బంధువులను వదిలేసి, సమస్త శుభాశుభకార్యాలు వదిలేసి భర్తే నాకు ముఖ్యం, నేను ఎక్కడికి రాను అని చెప్పి ఎలా చేసేదంటే మళ్ళీ వైభవంగా స్నానం చేసి మంచి బట్టలు కట్టించి, ఏదైనా పిండి వంట ఆయనకి ఇష్టమైన పిండి వంటలు ఏమన్నా ఆ రోజున ఆ పిండి వంట చేసి తిన్నా తినకపోయినా నోటికి అలా తగిలించి ఇప్పుడు తిన్నాం. ఇక ఎవరైనా ఉంటారు ఈ కాలంలో అసలు అలాగా? మరి ఆవిడ మా ఇంట్లో ఉంటాను అని ఆవిడ అనకముందు నేను అడిగి పిలిపించుకున్నాను. ఎందుకంటే ఈవిడ అక్కడ చనువు ఎక్కువ సహజంగా, నీ దగ్గర ఉంటే బాగుంటుంది కదా తీసుకురా అంటే, అయ్యో మీరు
హ్మ్. ఆ!
మీ అమ్మని తెచ్చుకుందాం దా మనిద్దరం వెళ్ళని అక్కడ మా అన్నయ్యకి చెప్పి.
అంత మన మేము మేము చెప్పే, ఎందుకంటే అతను ఆయన బాగా చూసుకుంటారు, ఆయన ప్రాణప్రదంగా చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆయన పంపించమంటే ఆయనకే అనిపిస్తుంది కదా, ఎందుకంటే వద్దు బాబు మీరు బాగానే చూసుకుంటారు కానీ మాది కొంచెం అట్టు పెట్టుకోవాలి.
అవును.
పైగా అప్పుడు మా అమ్మ పోయిన కొత్త, మా అమ్మ లేదు కదండి మాకు అమ్మ కావాలి కదా అది పంపించాను.
చాలా సంతోషం.
మా అమ్మ వెళ్ళిన సంవత్సరానికి ఆవిడ తీసుకుపెట్టుకున్నాను.
ఆ సేవాభావం మా అమ్మకు మొదటి నుంచి నాకు జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి
మొదటి నుంచి ఉంది
హ్మ్.
అలవాటు ఉంది. చూసాను నేను.
హ్మ్.
అసలు అటువంటి
మా అమ్మమ్మకి చేసింది, మా పెద్దమ్మకి, మా నాయనమ్మ గారికి, అందరికీ
హ్మ్.
అందరికీ ఇంట్లో అటువంటి మహిళలను కాదమ్మా, అటువంటి మనుషుల్ని చూడలేము ఇప్పుడు,
కూడా.
హ్మ్.
పురుషులు కూడా లేరు.
ఇప్పటికి కూడా ఎనభై మూడేళ్ళు ఇప్పటికి ఉరుకుతూ ఉంటుంది. అది ఎక్కడ పడుతుందో అని దాన్ని పట్టుకోవడం.
మా ఇంట్లో ఉంటే సగం పని ఆవిడ చేస్తుంది.
హ్మ్.
ఈ తోటకూర నేను గెలలేనా, నువ్వు గెలాలా అని కూర్చుంటుంది.
<laughs>
మా అమ్మ ఉన్నప్పుడు అలాగే చేసేది. అది ఆ ముక్కలు ఏవో ఇలా బారాయి అమ్మాయి నేను దాగు నేను తరుగుతా, చిన్నపిల్లలు నువ్వేం, చిన్నపిల్ల ఏమిటి యాభై ఏళ్ళు చిన్నపిల్లలు నువ్వేం జరుగుతావు అని ఆవిడ జరిగింది.
హ్మ్. మా అత్తగారు అలాగే ఉండే.
వాళ్ళకి ఏమిటి నా పని చేయడం అలవాటు. అటువంటి సంస్కారాల్లో పెరిగాం మేము, ఆవిడ అంతే నేను అంతే.
హ్మ్.